హాయ్ హలో అండి, welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్లో దసరా దివాళీ ఆఫర్లో వేస్తున్న 500కే వేస్తున్న కంప్యూటర్ వర్క్స్ అండి. నెక్ సింపుల్గా ఉందనుకున్నారు కదా, నెక్ ఏంటంటే మనకి ఇలా వస్తుందండి, ఈ లైన్ వర్క్ వస్తుంది. నేను హ్యాండ్ కొంచెం ఎల్బో హ్యాండ్ వస్తుంది కదా, హ్యాండ్ అంతా కూడా మనకి ఇలా వర్క్ వస్తుందని ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేశాను. కస్టమర్కి అయితే నచ్చుతుంది. మీకు కూడా కావాలి అంటే 500లో మనకి ఎల్బో హ్యాండ్ వర్క్ వచ్చేలాగా చూస్ చేసుకోండి. మనకి 500లోనే వర్క్ అయితే బాగుంటుందండి. ఇలాగా హ్యాండ్ అంతా కూడా ఇలా బుటీస్ కూడా వస్తాయి కదా. చాలా మంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, దేవక్క మనకి హ్యాండ్కి ఇలాంటి బుటీస్ అండ్ తక్కువ రీజనబుల్ కాస్ట్లో వేస్తే బాగుంటుంది కదా అని చాలా మంది అడిగారు సిస్టర్స్. ఇప్పుడైతే మీకు మంచి ఆఫర్లో ఉన్నాయండి కంప్యూటర్ వర్క్స్ అన్ని. ఈ వర్క్ అయితే నేను 850 తీసుకుంటాను. మీకు ఇప్పుడు 1000 బిలో వర్కులు అన్నీ కూడా 500కే వేస్తున్నాం కాబట్టి ఇలాంటి వర్క్స్ అన్ని చూస్ చేసుకోండి. మీకు 500కే వేస్తున్నాను. దసరా నుంచి దివాళీ ఆఫర్ సేల్ అండి. దివాళీ వరకు మనం 500కే వేస్తున్నాము. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.